సభాధ్యక్షులు, వేదిక మీద ఉన్నటువంటి పార్టీ నాయకత్వం, వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి పెద్దలు, ఈ సమావేశానికి విచ్చేసినటువంటి సోదరి సోదరీమణులారా, కామ్రేడ్ భిక్షమారెడ్డి గారు మరణించటం అనేటువంటిది కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ములుగు ప్రాంతానికి తీరనటువంటి నష్టం అని చెప్పేసి ఆ కామ్రేడ్కు విప్లవ జోహార్లు అర్పిస్తూ, ఇంతకుముందు కృష్ణారెడ్డి గారు చాలా కంటికి రెప్పలాగా తమ కన్న బిడ్డలను ఎట్టయితే కాపాడుకున్నాడో ఈ ఉద్యమాన్ని ఆ రకంగా కాపాడుకున్నటువంటి ఒక గొప్ప వ్యక్తి. ఆయన పెద్దగా చదువుకోకపోవచ్చు, పెద్ద సిద్ధాంతాలను కూడా అంత పెద్ద ఎత్తున తెలియకపోవచ్చు, కానీ తాను నమ్మినటువంటి పార్టీ సిద్ధాంతాన్ని నమ్ముకున్నటువంటి ఒక గొప్ప వ్యక్తి. అందుకని ఆ కామ్రేడు చివరి వరకు, ఎందుకంటే ఈ రోజులలో కమ్యూనిస్ట్ పార్టీలో ఉండి అనేక ఆటుపోట్లు, కష్టాలు, ఇబ్బందులు, రాజకీయ పార్టీలు పెట్టే ఒత్తిళ్లకు తట్టుకోలేక పార్టీలు ఫిరాయించేటువంటి వాళ్ళు కోకోలలుగా సమాజంలో కనపడతారు. కానీ చనిపోయేంత వరకు కమ్యూనిస్టుగా జీవించడం అనేటువంటి చాలా తక్కువ మందికే అవకాశం తప్ప అందరూ చిరకాలంగా చనిపోయేంత వరకు కమ్యూనిస్టుగా ఎర్రజెండా నీడను చనిపోవటం అనేటువంటిది ఒక త్యాగశీలికి ఉండేటువంటి లక్షణం తప్ప ఇంకోటి లేదు. అందుకని నేనేమైపోయినా పర్వాలేదు, నా జీవితాన్ని ప్రజల కోసం అంకితం చేస్తాను, చివరి వరకు నా శక్తి మేరకు ఈ ఉద్యమం కోసం పనిచేస్తానని చెప్పి చెప్పినటువంటి నాయకుడు. ఈ తాలూకా ఉద్యమాన్ని ప్రారంభిస్తున్నప్పుడు తాలూకా కమిటీ సభ్యుడిగా రామదాస్ గారితో పాటు అట్లాగే మిగతా కామ్రేడ్స్ అందరితో కలిసి పనిచేసి ఇట్లాంటి కృష్ణారెడ్డి లాంటి యువకులందరినీ కూడా ప్రోత్సహించి ఉద్యమంలో తీసుకొచ్చినటువంటి నాయకుడు. అందుకని ఒకటి, కమ్యూనిస్ట్ పార్టీలోకి తండ్రి వస్తే కొడుకు ఉండడు, కొడుకు వస్తే తండ్రి ఉండడు, తండ్రి వస్తే భార్య ఉండడు. కానీ ఈ కుటుంబంలో మాత్రం అందరికి అందరినీ కమ్యూనిస్ట్ పార్టీ వెనకాల నిలబెట్టినటువంటి గొప్ప వ్యక్తి. తన సతీమణి కూడా ఎంతో ఓపికగా, ఎంత కష్టమైనా, ఎంత ఇబ్బందులు ఎదురైనా ఆయన కమ్యూనిస్ట్ పార్టీ కోసం తిరిగినా కూడా మొత్తం కుటుంబాన్ని, సంసారాన్ని మీదేసుకొని పిల్లల్ని మొత్తం సవరిస్తూ, పార్టీని కూడా సవరిస్తూ ముందుకు నడిపినటువంటి ఒక గొప్ప త్యాగశీలి. అందుకని ఆ కుటుంబంలో అందరూ కమ్యూనిస్టులు. కాబట్టి వెంకటరెడ్డి ఇప్పుడు జిల్లా కార్యదర్శి, ఆయన కొడుకే. తన కొడుకును ఉద్యమం కోసం అంకితం ఇవ్వడం అనేటువంటిది చెప్పొచ్చు, నేనే పార్టీలో ఉన్నాను, ఇక నువ్వెందుకు నువ్వు డిగ్రీ వరకు చదువుకున్నావు, నువ్వేదైనా ఉద్యోగం చూసుకోవటం మంచిదని చెప్పొచ్చు. చెప్పలే. కమ్యూనిస్ట్ పార్టీ కోసం త్యాగం చేయమని చెప్పి ప్రోత్సహించినటువంటి ఒక గొప్ప వ్యక్తి. అట్లాగే కృష్ణారెడ్డి వాళ్ళ చిన్న కొడుకు కృష్ణారెడ్డి కూడా విద్యార్థి ఉద్యమంలో చాలా పెద్ద ఎత్తున ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి నాయకుడు. వ్యక్తిగత ఇబ్బందులు, సమస్యల వలన ఆయన జర్నలిస్ట్గా వెళ్ళిపోయాడు.
అంటే ఈ కుటుంబం కుటుంబమే మొత్తం కమ్యూనిస్ట్ పార్టీతో ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పెద్ద కొడుకు పెద్ద కుమారుడు కూడా పార్టీతో ఉన్నారు. అందుకని ఈ కుటుంబం అంతా పార్టీతో ఉండి పార్టీని నిలబెట్టడం కోసం ప్రయత్నం చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి. ఎవరు కూడా ఇంతకుముందే కృష్ణారెడ్డి చెప్తా అండి, నేను అంతకుముందు కొంచెం ఎక్స్ట్రీమిస్ట్ భావాల వైపు పోతున్నటువంటి సందర్భంలో మా నాన్న పిలిచి, ఆ విధానం ఆ దారి మంచిది కాదు, ఇది చాలా పొరపాటు, అందుకోసం నువ్వు ఎస్ఎఫ్ఐ వాళ్ళు క్లాసులు పెడతారు ఎక్కడ గోకనిపల్లి ఖమ్మం జిల్లాలో, ఆ క్లాసుకు నువ్వు పోకపోతే మాత్రం ఇంటికి రావద్దు అని చెప్పేసి డబ్బులు ఇచ్చి ఆ క్లాసుకు పంపించి ఆయన మానసికంగా చైతన్యం చేయడం కోసం ప్రయత్నం చేసినటువంటి గొప్ప వ్యక్తి. అంటే సాధారణమైనటువంటి విషయం కాదు ఇది. ఆయన కూడా గ్రాడ్యుయేషన్ పీజీ వరకు చదువుకున్నటువంటి వాడు, ఉద్యోగాలు చేసుకుని పోవచ్చు, మంచిగా సంపాదించుకోవచ్చు, అవకాశాలు ఉన్నాయి. కానీ ఆ కుటుంబాన్ని అటు పక్క కంటే కమ్యూనిస్ట్ ఉద్యమం కోసం దీనికోసం నిలబడాలని చెప్పేటువంటి దానికోసం ప్రయత్నం చేసినటువంటి నాయకుడు. అందుకనే వారందరి త్యాగాల పునాది మీదనే ఈరోజు ఈ ఉద్యమం ఈ పద్ధతిలో ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకంటే ములుగు ఉద్యమంలో విస్తరిస్తున్నటువంటి ఈ ఉద్యమానికి ఈరోజు అనేక దాడులు, దౌర్జన్యాలు, నక్సలైట్ల దాడులు, అనేక సందర్భాలు కృష్ణారెడ్డి గారిని మేము జిల్లా కేంద్రాన్ని తీసుకుపోయి రెండు సంవత్సరాల పాటు అక్కడనే ఉంచుకోవాల్సిన పరిస్థితి. కృష్ణారెడ్డి గారు బయటికి దిగేటువంటి పరిస్థితి కూడా లేదు. ఎక్కడ కనపడితే చంపుదామని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో ఈడ ఉండటం క్షేమం కాదు, ఇక్కడ రక్షణ లేదు అని తీసుకుపోయి హైదరాబాద్ వరంగల్లో పెట్టి ఆయన రెండేళ్ల పాటు ఆయన కాపాడుకోవటమే మాకు లక్ష్యం తప్ప ఇక్కడ ములుగు ఉద్యమాన్ని ఎట్లా నిలబెట్టుకోవాలని ఆలోచిస్తామని చెప్పేసి పార్టీ లోపల ఆ రకంగా నిలబెట్టేటువంటి పార్టీ ఇది. అనేక ఆటుపోట్లు గాలికి వచ్చిన పార్టీ కాదు ఇది. ఈరోజు గిరిజనుల కోసం, వాళ్ళ హక్కుల కోసం, తునికాకు కోసం, అట్లాగే పోడు భూముల హక్కుల కోసం, అదే రకంగా రైతాంగం గిట్టుబాటు ధరల కోసం, వ్యవసాయ కూలీల కూలీ రేట్ల పెంపుదల కోసం అనేక సమస్యల మీద పోరాడినటువంటి ఒక పోరాటాల కేంద్రం ఈ ములుగు జిల్లా. అందుకని అట్లాంటి ఈ మధ్య కాలంలో జరిగినటువంటి గిరిజన పోరాటాలు తెలంగాణ రాష్ట్రానికి ఆదర్శప్రాయమైనటువంటి పోరాటాలు జరిగినాయి. ఆ ఉద్యమంలో ఇక్కడ నా పక్కన కూర్చున్నటువంటి రాష్ట్ర కమిటీ సభ్యుడు రవి గారు ఈ ఉద్యమంలో ప్రత్యక్ష పాత్రధారి, వీళ్ళతో పాటు అరెస్టులలో కేసులలో ఉన్నటువంటి వ్యక్తి. అందుకని నూట యాభై పోడు కేంద్రాల లోపల పెద్ద ఎత్తున పోరాటం రాష్ట్ర కమిటీని ఆశ్చర్యపరిచింది. ఇక్కడ రిపోర్ట్ చూసిన తర్వాత, ఈ పోరాటాలు చూసిన తర్వాత మిగతా రాష్ట్రం అంతా కూడా ఆ రకమైనటువంటి పోరాటాలు ముందుకు తీసుకుపోవాలని చెప్పి స్ఫూర్తినిచ్చినటువంటి పార్టీ. ఆ స్ఫూర్తి ఎక్కడి నుంచి వచ్చింది? భిక్షంరెడ్డి గారి స్ఫూర్తి నుంచి వచ్చింది. అందుకని ఆ రకమైనటువంటి పోరాటాలు చేస్తున్నటువంటి ములుగు ఉద్యమానికి భిక్షంరెడ్డి గారిని లేని లోటుని ఎవరు పూడ్చలేరు. భిక్షంరెడ్డి గారు భిక్షంరెడ్డి గారే తప్ప భిక్షంరెడ్డి గారికి ప్రత్యామ్నాయం ఉండదు ఎప్పుడు కూడా, ఏ వ్యక్తికైనా విప్లవోద్యమం లోపల ఉన్నటువంటి. అందుకోసం అనేక దాడులు, దౌర్జన్యాలు, అనేక పార్టీలు ఈ పార్టీని లేకుండా చేయాలని చెప్పేసి అనేక ప్రయత్నాలు చేశారు. కానీ చివరికి ఏంటంటే ఏదో గరక తిన్న గాడిది సత్తది తప్ప గరక ఎప్పుడు గరక సాగులేదు. గరక ఎప్పటికీ ఒకవేళ గాడిదను మేసినా ఒక్క వర్షం పడితే చాలు ఉవ్వెత్తులు వేసుకొస్తుంది గరక. గరక సాగు ఎప్పుడు ఉండదు. అందుకని కమ్యూనిస్ట్ ఉద్యమానికి కూడా అలాంటి శక్తి ఉంది. ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్రంలో కానీ దేశంలోనూ బలహీనంగా కనపడవచ్చు, వీళ్ళు ఎక్కడున్నారని చెప్పేసి. ప్రజలకు కష్టాలు ఎక్కడుంటాయో అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది, ప్రజలకు బాధలు ఎక్కడ ఉంటాయో అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది. ఈరోజు పరిమితం కనపడవచ్చు, ఎందుకంటే ఈరోజు ప్రభుత్వాలు అనుసరిస్తున్న బీజేపీ లాంటి ఒక దుర్మార్గమైన మతోన్మాద పార్టీ అనుసరిస్తున్న విధానాల వల్ల ప్రజల అగమ్మ అష్ట కష్టాలు పడుతూ ఉన్నారు. ఈరోజు కష్టజీవులలో నలభై ఐదు శాతం మందికి పని లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఒక్క పెట్రోలు, డీజిల్ ఇట్లాంటి వాటి మీదనే ప్రజల మీద లక్ష కోట్ల రూపాయలు భారం వేసింది పది సంవత్సరాల కాలం. లక్ష కోట్లు ఒక్క రూపాయి రెండు రూపాయలు కాదు. ఇట్లాంటి భారాలన్నీ భరిస్తూ ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ప్రత్యామ్నాయం ఏంటని చెప్పేసి ప్రజలు ఆలోచిస్తాను, దీనికి మార్గం ఏంటి, పరిష్కారం ఏందని చెప్పేసి ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇదంతా ఒక్కొక్క నీటి బొట్టు ఒక చిన్న ప్రవాహం అయి, చిన్న చిన్న ప్రవాహాలు అయిన మళ్ళీ పెద్ద ప్రవాహంగా మరి మహా మహాప్రవాహంగా ముందుకు వచ్చేటువంటి పరిస్థితి ఉద్యమాలు వస్తూ ఉన్నాయి. ఇలాంటి సందర్భం లోపలనే వామపక్ష ఉద్యమాలు అనేక రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా కూడా ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అనేక సమస్యల మీద పోరాటాల లోపల ముందు బాగా ఉన్నటువంటి పార్టీ ఇది. ఎలక్ట్రానిక్ బాండ్స్ పేరు మీద అధికారంలో ఉన్నటువంటి పార్టీ కంపెనీల్ని బెదిరించి అదిరించి దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడితే దానికి వ్యతిరేకంగా సిపిఐఎం పార్టీ చిన్న పార్టీ కావచ్చు, ఈ దేశంలో అనేక పార్టీలు ఉన్నాయి, పెద్ద పెద్ద పార్టీలు అని చెప్పేసి పార్టీ ఒక్కటి కూడా ధైర్యం చేసి సాహసం కోర్టులో రిట్ పిటిషన్ వేయలేదు. ఇది అక్రమం, ఎలక్ట్రానిక్ బాండ్స్ అనేటువంటి చట్టవిరుద్ధం, రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటిది అని చెప్పేసి మొట్టమొదటిసారి సిపిఎం పార్టీ కోర్టులో రిట్ పిటిషన్ వేసింది. ఆ రిట్ పిటిషన్ పిటిషన్ ప్రకారంగా ఎలక్ట్రానిక్ బాండ్స్ సిస్టమే తప్పు. సిపిఎం పార్టీ ఈ దేశంలో దోపిడీదారుల నుంచి ఒక్క రూపాయి చందా తీసుకున్నటువంటి పార్టీ అదేదనుంటే సిపిఎం తప్ప ఈ దేశంలో ఒక్క పార్టీ లేదు. అందుకని అలాంటి పార్టీకి భిక్షమ భిక్షమరెడ్డి గారు పునాదిగా నిలబడ్డాడు. అందుకని ఆ కామ్రేడ్కు మరొకసారి జోహార్లు అర్పిస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ నమస్కారం చెప్తూ ముగిస్తాను.